విద్యార్థి మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన తాజా సమాచారాన్ని అందించే మీ ప్రియమైన JOB ASPIRANTS ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం చూడబోయే నోటిఫికేషన్ IIT తిరుపతి నుండి రిలీజ్ అయిన కాంట్రాక్ట్ ఆధారిత కోచ్ మరియు జిమ్ ట్రైనర్ ఉద్యోగాలకు సంబంధించింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల తేదీ మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సంస్థ పేరు Indian Institute of Technology Tirupati. ఉద్యోగాలు కాంట్రాక్ట్ ఆధారంగా పదకొండు నెలల పాటు ఉండనున్నాయి. ప్రదర్శన ఆధారంగా పొడిగించవచ్చు. ఉద్యోగ వివరాలు. టెన్నిస్ కోచ్. అర్హతలు: ఫిజికల్ ఎడ్యుకేషన్లో బ్యాచిలర్ డిగ్రీ, NSNIS డిప్లొమా టెన్నిస్లో, విశ్వవిద్యాలయం, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం, కనీసం ఒక సంవత్సరం కోచింగ్ అనుభవం. జీతం ఇరవై ఐదు వేలు ప్రతి నెల. వెయిట్లిఫ్టింగ్ కోచ్. అర్హతలు: ఏదైనా degree, physical education preferable, N S N I S diploma వెయిట్లిఫ్టింగ్లో, ప్రాతినిధ్యం మరియు ఒక సంవత్సరం కోచింగ్ అనుభవం. జీతం ఇరవై ఐదు వేలు ప్రతి నెల. జిమ్ ట్రైనర్. అర్హతలు: ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ, గుర్తింపు పొందిన ఫిట్నెస్ సంస్థ నుంచి సర్టిఫికేషన్, ఒక సంవత్సరం అనుభవం. జీతం ఇరవై ఐదు వేలు ప్రతి నెల. గ్రౌండ్స్మెన్. అర్హతలు: ఇంటర్ విద్య, board of intermediate, field marking, tools నిర్వహణకు అవగాహన, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. జీతం పద్దెనిమిది వేలు ప్రతి నెల. వయోపరిమితి: అభ్యర్థులు ముప్పై ఐదు సంవత్సరాలకు మించరాదు. ఎలా అప్లై చేయాలి? అప్లై చేయదలిచిన అభ్యర్థులు తమ బయోడేటా, రిజ్యూమ్ని ఫోటోతో సహా డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన ఈమెయిల్కు పంపాలి. చివరి తేదీ మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఎంపిక ప్రక్రియ: అర్హులైన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూకు పిలవబడుతుంది. ఎంపిక పూర్తిగా ఇంటర్వ్యూకు ఆధారపడి ఉంటుంది. టీఏడిఏ ఇవ్వబడదు. ఉద్యోగం అవుట్ సోర్సింగ్ ద్వారా కాంట్రాక్ట్ బేస్లో ఉంటుంది, శాశ్వత ఉద్యోగంగా పరిగణించబడదు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖలో నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలు విడుదల. ఎటువంటి పరీక్ష లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ.
అర్హతలు, జీతం, అప్లికేషన్ విధానం పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేసి పూర్తి వీడియో తెలుగులో చూడండి. డ్యూటీ సమయం. కోచ్లు సోమ శని వరకు రోజు నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. జిమ్ ట్రైనర్ ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మరియు నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. గ్రౌండ్స్మెన్ అవసరాల ప్రకారం ఎనిమిది గంటల డ్యూటీ సమయం. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ విడుదల మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ చివరి తేదీ మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, ఈ నోటిఫికేషన్ మీకు ఉపయోగపడితే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ను క్లిక్ చేయండి. ఇంకొన్ని కొత్త ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.